ఇప్పుడు మనం సీజనల్ పచ్చడి చేసుకుందాము. ఉసిరికాయ కొబ్బరి పచ్చడి. ఉసిరికాయ మంచి ఇమ్యూనిటీ బూస్టర్, ముఖ్యంగా హెయిర్ గ్రోత్కి, స్కిన్ హెల్త్కి బాగా పనిచేస్తుంది. ఈ సీజన్లో దొరికే ఉసిరికాయలు రుచితో పాటు ఆరోగ్యాన్ని కూడా అందిస్తాయి. Hello friends, welcome to Hyderabadi రుచులు. నేను మీ ఇందిర. ఉసిరికాయ పచ్చడి అంటే, ముఖ్యంగా రోటి పచ్చళ్ళు అంటే మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నాకు మాత్రం రోటి పచ్చడి అంటే చాలా చాలా ఇష్టం. ఉసిరికాయ కొబ్బరి పచ్చడి ఈజీగా, టేస్టీగా, హెల్తీగా ఎలా చేయాలో చూద్దాం. నేను ఇక్కడ పది పన్నెండు ఉసిరికాయలు తీసుకున్నాను. వీటిని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ సగం పచ్చి కొబ్బరి ముక్క తీసుకున్నాను. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ప్యాన్లో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు వేసుకోవాలి. ఉసిరికాయ ముక్కల్ని ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. ఇదిగోండి, ఉసిరికాయ ముక్కలు కొంచెం కలర్ మారుతున్నాయి కదా. ఇప్పుడు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఈ కొబ్బరి ముక్కల్ని కూడా ఒక్క నిమిషం వేగనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. ఈ పప్పులు కలర్ మారే వరకు వేయించుకోవాలి. తర్వాత ఏడెనిమిది ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి మన కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఎండుమిర్చి కొంచెం కలర్ మారుతున్నప్పుడు వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక చిన్న అల్లం ముక్క వేసుకోవాలి. ఐదారు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక్క నిమిషం వేయించుకొని చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ అయిన తర్వాత దీంట్లో మనం వేయించుకున్న ఉసిరికాయ కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ బెల్లం వేస్తున్నాను. రెండు మూడు చింతపండు రెమ్మల్ని వేసుకోవాలి. నేను కడిగి వేసుకుంటున్నాను. కొంచెమే వేసుకోండి, అసలే ఉసిరికాయలు పుల్లగా ఉంటాయి కదా. టేస్ట్ తగినంత వేసుకోవాలి సాల్ట్. నేనైతే one and half teaspoon వేస్తున్నాను. మూత పెట్టుకొని కచ్చా పెచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాము. నేను ఇక్కడ Wholesome wood press groundnut oil వేసుకుంటున్నాను. టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. పచ్చడి కదా, కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఎండుమిర్చి వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకుంటున్నాను. ఒక్కసారి కలుపుకొని మనం గ్రైండ్ చేసుకుని పచ్చడి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, చూసారు కదా, టేస్టీగా హెల్తీగా ఉసిరికాయ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి అయితే సూపర్ ఉంటుంది. కొంచెం నెయ్యి వేసుకున్నామంటే ఇంకా ఇంకా బాగుంటుంది. నచ్చిందా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.